ఊరంతా నాటుకోడి పులుసే. హన్మకొండ జిల్లా nivasnews. Hanumakonda జిల్లా ఎల్కతుర్తిలో నాటుకోళ్లను వదిలేసిన గుర్తు తెలియని వ్యక్తులు. ఎల్కతుర్తి సిద్దిపేట జాతీయ రహదారి వెంట సుమారు 2000 కోళ్లను వదిలేసినట్లు అనుమానం. కోళ్ల కోసం పొలాలు, పత్తి చేన్ల వెంట పరుగులు తీసిన జనం. కొందరు ఒకటి రెండు కోళ్లను చేతుల్లో పట్టుకొని వెళ్ళగా, మరికొందరు దొరికిన కాడికి దొరికినట్లు పదుల కొద్దీ కోళ్లను సంచుల్లో వేసుకుని మరీ పరుగులు పెట్టారు. నేడు అనేక కుటుంబాలకు మంచి చికెన్ విందు భోజనం దొరికినట్లయింది.
ఎప్పుడు దొరికింది? ఎవరు చెప్పింది?
ఇప్పుడేరా ఏమంటుంది పత్తులు.
ఆ?
పత్తులు ఉన్నాయి, ఇంకా 150 కోళ్ళ దాకా ఉన్నాయి.
బాగానే చేసిండ్రు.
వాళ్ళు ఎవరో ఇచ్చిపెట్టి పిల్ల ఏందో తెలియదు కానీ అయితే దొరికేది అయితే కోళ్ళ వనంలో ఎంత ఆడుకుంటే దొరుకుతారు చేలల్లో.
అవునా? ఎవరు చెప్పింది నీకు?
ఆడ ఇంకా పాలంతటి కూడా కన్నే ఉన్నాయి. కాదంటే అటు కూడా చూసుకోండి.
ఎవరు?
వాళ్ళు.
ఓకే, టేక్ ఓకే. ఇటు వస్తుంది కొద్దిగా.